Hello అండి విజ్ఞాన్ గారు.
హలో అండి.
శోభిత Naga Chaitanya Engagement ఫొటోస్ ఎంత బాగా వైరల్ అయ్యాయో మనం చూస్తూనే ఉన్నాం, రైట్? నాగార్జున గారే స్వయంగా అభినందిస్తూ కంగ్రాచులేట్ చేస్తూ ట్వీట్ చేశారు. అయితే సాధారణంగా టాలీవుడ్లో ఇలాంటి శుభకార్యాలు జరిగినప్పుడు అందరూ తమ వంతుగా కంగ్రాచులేషన్స్ అను అదనో ఇదనో ఏదో ఒక విష్ చేస్తూ ఉంటారు. బట్ Naga Chaitanya శోభితని బ్లెస్ చేస్తూ ఏ ఒక్కరూ ట్వీట్ చేసినో లేకపోతే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడమో ఎక్కడా కనబడలేదు అంటున్నారు కొంతమంది. నిజంగా అలా ఎవరు విష్ చేయలేదా? ఏం జరిగింది?
కర్మ ఏంటంటే ఇవాళ రోజుల్లో ఇన్స్టాలో పెడితేనే, లేదా ట్విట్టర్ ఎక్స్ ఖాతాలో పెడితేనే, లేదా అంటే బహిరంగంగా ఒకరికొకరు శుభాకాంక్షలు చెప్పుకుంటేనే చెప్పుకున్నట్టు, లేకపోతే చెప్పనట్టు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక అన్న చెల్లికి రాఖీ విషెస్ చెప్పాలన్నా వాడు ఇన్స్టాలో పెట్టాలి, అందరు చూడాలి, లేకపోతే వాడు చెప్పనట్టు. ఒకరి పెళ్ళికి మనం విషెస్ చెప్పాలన్నా మన ఇన్స్టాలో వాళ్ళని ట్యాగ్ చేస్తా చెప్పాలి, లేదంటే నువ్వు విష్ చేయనట్టే. నువ్వు ఆమెకు వాట్సాప్ కాల్లోనో లేకపోతే ఇంకా దేని ద్వారానో చెప్పావనుకో పర్సనల్ మెసేజ్ వల్ల, అది లెక్కలోకి రాదు, ఛాన్స్. లేదా నువ్వు విజిట్ చేసినా లెక్కలోకి రాదు, ఛాన్సే లేదు. ఎందుకంటే మా అందరికీ తెలియాలి అది. ఇలా ఉంది సోషల్ మీడియా, అంతే కదా.
నిజమే, ఇది కూడా
ఒకప్పుడు సోషల్ మీడియా లేనప్పుడు అంటే నిజంగా ఎవరు వచ్చారు ఎవరు వెళ్ళారు ఎవరికి తెలియదు, జస్ట్ పత్రికలు పట్టుకొని ఇచ్చేవారు. ఇప్పుడు ఏంటంటే నిన్ను నేను విష్ చేయడానికి ఇంతే, ఖచ్చితంగా నిన్ను ట్యాగ్ చేస్తా నేను, very nice happy married life, చాలా బాగున్నారు మీరు, ఇలాగే ఉండండి జీవితకాలం అని రాసి ఇద్దరిని ట్యాగ్ చేయాలి, శోభితని చైతన్యని ట్యాగ్ చేయాలి. నా అకౌంట్ నుంచి అఫీషియల్గా అది ఉండాలి. ఈయన విష్ చేశాడు, ఈ విష్ మాత్రమే వ్యాలిడ్. నువ్వు పొద్దున్నే Naga Chaitanya కాల్ చేసి hi Naga Chaitanya how are you, wish you very good married life అంటే that is not valid. మాకు తెలియదు కదా, మాకు తెలియని విషెస్ అన్నీ not valid, మాకు తెలిసినవే లెక్కలకు వస్తాయి.
కానీ సాధారణంగా సోషల్ మీడియా ఇంత బాగా విస్తరించినప్పుడు అందరూ ఏది షేర్ చేసుకోవాలన్నా దాన్ని సోషల్ మీడియా వేదికగానే షేర్ చేస్తున్నప్పుడు విషెస్ కూడా షేర్ చేసుకుంటే మంచిదేగా.
మంచిదే, తప్పేం లేదు.
ఇప్పుడు సోషల్ మీడియాలో పెట్టలేదు, వాట్సాప్లో పెట్టారని ఎందుకు అనుకోవాలి?
కాకపోతే అదే అను అంటే వాళ్ళు పర్సనల్గా చెప్పలేదని ఎవరైతే ఎవరైతే అనుకోరుగా. నవ్వు ఇంకొకటి చెప్పినా చెప్పకపోయినా అంటే ఇప్పుడు దీనికి కూడా అడుగుతున్నారు, ఆ మరి Samantha Naga Chaitanya పెళ్లి చేస్తున్నప్పుడు మరి అందరు చెప్పారు కదా, ఇవి చూడు, ఇదిగో వీళ్ళు చూడు వీళ్ళు చూడు అని అన్ని ట్వీట్లు చూపిస్తున్నారు. దానికి కూడా ఆన్సర్ ఏంటంటే పర్సనల్గా చెప్పాలంటే నాకు కూడా Samantha Naga Chaitanya పేరు ఇష్టం, పర్సనల్గా చెప్పాలి అన్నా కూడా నాకనే కాదు చాలామందికి కూడా. అంటే టాలీవుడ్లో చాలామంది సినిమా వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్న, ఇప్పుడు చంద్రబోస్ సుచిత్ర గారు పెళ్లి చేసుకున్న, జీవిత రాజశేఖర్ గారు, ఊహ గారు, ఇట్లా ఎంతోమంది పెళ్లి చేసుకున్న, కృష్ణవంశీ రమ్యకృష్ణ ఎవరు పెళ్లి చేసుకున్నా ఒకప్పుడు జీవిత రాజశేఖర్, ఊహా శ్రీకాంత్ తర్వాత మధ్యలో ఎంతమంది పెళ్ళిళ్ళు చేసుకున్నా ఎవరు పట్టించుకోలే. Samantha Naga Chaitanya నే చాలామంది పట్టించుకున్నారు, ఒక మంచి కపుల్ అని
చూడగానే అట్రాక్టివ్గా ఉంటుంది, వాళ్ళకి దిష్టి తాకింది అంతే.
నెక్స్ట్ అలాగే వాళ్ళ కుటుంబ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి సినిమా మనంలో కూడా Samantha కి మంచి రోల్ ఉంది.
అవును.
ఇప్పుడు వీళ్ళు చెరిగిపోయినా మనం సినిమా చూసినప్పుడన్నా వాళ్ళకి ఒక ఏదో ఉంటుందిగా, పెద్ద ఆయన కూడా ఉన్నాడు.
అసలు యాక్చువల్గా మనం సినిమా క్లైమాక్సే మళ్ళీ వీళ్ళ లైఫ్లో కూడా జరుగుతుందేమో అని చాలామంది ఆశగా ఎదురు చూశారు. అలా జరిగితే బాగుండు అని. ఇప్పటికీ వీళ్ళిద్దరూ కలిసిపోతే బాగుండు అనుకునే వాళ్ళే ఉన్నారు
మోస్ట్ ఆఫ్. సో ఇట్లా ఒక టైప్ ఆఫ్ పీపుల్ వీళ్ళని బాగా అభిమానించారు. ఇండస్ట్రీలో కూడా మనకి అనుష్క అంటే ఇండస్ట్రీ వాళ్ళకి ఎంత అభిమానమో Samantha అన్నా కూడా ఇండస్ట్రీ వాళ్ళకి అంత అభిమానం. అండ్ అన్స్టాపబుల్ వేదిక మీదుగా కూడా బాలకృష్ణ గారు పెద్ద హీరో అల్లు అరవింద్ గారిని నీ ఫేవరెట్ హీరోయిన్ అంటే Samantha అని చెప్పాడు.
అవును
దగ్గుపాటి గారిని కూడా మీ ఫేవరెట్ హీరో ఎవరంటే Samantha అని చెప్పాడు. ఎందుకు చెప్పాల్సి వచ్చింది? వాళ్ళకి నచ్చింది, అందుకే శామ్ జామ్ చేశారు ఆయనతో.
అవును.
అండ్ నెక్స్ట్ ఇప్పుడు Samantha వాళ్ళ దాంట్లోనే ఇప్పుడు ఊ అంటావా మావా ఉలికి ఊ అంటావా మావా సాంగ్ కూడా వాళ్ళ అబ్బాయితో చేసింది. అంటే ఎంత ఏ రకంగా చూసుకున్నా సరే Samantha అంటే అందరికీ ఇష్టం.
అవును.
Samantha Naga Chaitanya, Samantha Naga Chaitanya అంతే.
అండ్ ఎన్ని పెళ్ళిళ్ళు జరిగినా, ఎంతమంది కపుల్స్ విడిపోయినా అంతగా బాధపడిపోయింది కూడా ఎవరూ లేరు. సరే వాళ్ళిద్దరి మధ్య డిస్ప్యూట్స్ ఉన్నాయి, సరేలే సరేలే అనుకున్న వాళ్ళే. కానీ శామ్ Naga Chaitanya విడిపోయినప్పుడు, శామ్ చెయ్యి నిజం చెప్పాలంటే వాళ్ళు విడిపోయినప్పుడు చాలా మంది కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నారు.
అండ్ నెక్స్ట్ తర్వాత ఎన్ని కపుల్స్ విడిపోయినా కూడా ప్రతిసారి వీళ్ళ ప్రస్తావన వచ్చేది. Samantha Naga Chaitanya విడిపోయిన తర్వాత ఇప్పుడు ఈ సిచ్యువేషన్ జరిగింది అలా చెప్పుకునేవాళ్ళు చాలామంది.
అవును.
సో అదేంటో అట్లా అయిపోయింది. అలాంటి వాళ్ళు Samantha Naga Chaitanya, Naga Chaitanya Samantha అని చూసిన వాళ్ళు, కలిసి ఉన్నప్పుడు చూసిన వాళ్ళు, విడిపోయినాక చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళు కలిస్తే బాగుండు అనుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వీళ్ళ కలయికలో విష్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఆ విష్ చేసిన వాళ్ళందరూ మళ్ళీ చేతిని ఈ విషెస్ చేస్తే అప్పుడు వాళ్ళ విషెస్ ఫేకే కదా.
అవును.
అందుకని వాళ్ళు మళ్ళీ రీవిష్ చేయాల. నీకు అర్థమైందా? ఇప్పుడు నీ మామూలుగా అప్పుడు మంచి పెళ్లి చేసుకున్నావు, బాగున్నావు, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని చెప్పేసి ఇద్దరు ఇంత భలే ఉన్నారు, చిలక గోరింకల్లా ఉన్నారు అని అన్నా. మళ్ళీ నువ్వు ఇంకో పెళ్లి చేసుకున్నావు అనుకోకుండా మళ్ళీ నేను అటెండ్ అయ్యా, ఇంత బాగున్నారు చిలక గోరింకల్లా ఉన్నారు అంటే నేను ఫేకేగా, నా విష్ ఫేకేగా.
అవును.
మరి అలాంటప్పుడు అప్పుడు విష్ చేసిన వాళ్ళందరూ ఇప్పుడు సైలెంట్గా ఉండడానికి కారణం అది. అండ్ ఆ తర్వాత పరిణామాలని అర్థం చేసుకున్న వాళ్ళు, ఓహో ఎందుకు వీళ్ళు విడిపోయారా, సరే పోనీలే వీళ్ళైనా బాగుండండి అనేవాళ్ళు కొద్ది గొప్ప స్పందిస్తారు.
కానీ యాక్చువల్గా విషెస్లో కూడా చేంజెస్ వచ్చి అయిపోతాయి, రైట్?
అంతే.
హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని అనలేము. సరేలే జరిగింది ఏదో జరిగిపోయింది, మంచిగా ఉండండి.
బాగుండండి,
మన పలకరింపులో తేడా వస్తుంది, మన విష్లో తేడా వస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఫ్యాన్స్లోనూ కూడా తేడాలు ఉంటాయి. సో అందుకని చెప్పేసి అప్పుడున్న మైలేజ్ ఇప్పుడు రాకపోవడంతో చాలామంది వీళ్ళు విష్ చేయలేదు అన్న భావనలో ఉన్నారు. ఇకపోతే
పైగా శోభిత నాగ చైతన్యను ఫ్యాన్స్ ఎవరు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఇక ఆ అబ్బాయికి ఇష్టం కాబట్టి, తనకి ఇష్టం కాబట్టి ఎవరు మాట్లాడట్లేదు.
సరే ఏదేమైనా ఇది ఇది మళ్ళీ చెప్పాలనుకుంటున్నా, వీళ్ళందరూ ఎవడు వాళ్ళతో సంసారం అంటే వీళ్ళు బాగున్న అమ్మాయిని వాళ్ళు తెచ్చి పెళ్లి చేయాలి, వీళ్ళు బాగాలేదంటే ఆయన వదిలేసి వెళ్ళిపోవాలా?
కానీ
ఆయనకు నచ్చింది, దాన్ని ఎవరైనా సరే గౌరవించాలి, అది ఆయన ఇష్టం. అది మీకు నచ్చ మీకు నచ్చినట్టు ఆయన ఎందుకు ఉండరు కదా, రోజు పొద్దున్న లేచినప్పటి నుంచి ఏం జరిగిందో మీ అందరికీ చెప్పరు కదా.
అవును, వాళ్ళు కదా కలిసి ఉండేది. రైట్,
సో అందుకని వాళ్ళు కలిసి ఉండేది కాబట్టి అది వాళ్ళ ఇష్టం. బట్ ఏదేమైనా చాలామంది అప్పుడు అంతమంది విష్ చేశారు, ఇప్పుడు చేయ చేయలేదు ఏంటి అనే దానికి ఆన్సర్ ఒకటే, అప్పుడు చేసిన వాళ్ళే మళ్ళీ ఈ సిచ్యువేషన్కి విష్ చేస్తే అప్పటి విషెస్ ఫేక్ అయిపోతాయి అన్న ఒక్క ఇన్సి ఇదితోనే వాళ్ళు మళ్ళీ చేయలే. ఈవెన్ అఖిల్ కూడా Samantha అంటే ఇప్పటికీ ఇష్టం, అఖిల్కి కూడా మధ్య మధ్యలో వాళ్ళు విషెస్ చెప్పుకుంటారు, బర్త్డే ఉన్నప్పుడు, సినిమాలు రిలీజ్ ఉన్నప్పుడు కూడా బెస్ట్ విషెస్ చెప్పుకుంటారు, అన్నీ మనం చూసాం అలా.
అవును, రైట్. అండ్ ఇంకొకటి, ఈ విషయం Samantha గారికి ఎప్పుడో తెలిసి ఉండొచ్చు కూడా, బట్ ఆమె ఏమి ఎక్కడెక్కడ కమెంట్ చేయలేదా?
యా తను ఎప్పుడూ కమెంట్ చేయలేదు.
ఇప్పుడు కూడా ఒక్క ఇప్పుడు కూడా కనీసం ఒక్క మాట కూడా మాట్లాడలేదు,
మధ్యలో ఈ పిల్ల పోక్ చేసినా కూడా ఆమె అసలు నోరెత్తల.
స్పందించలేదు.
యా.